Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1085వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి ఉదయాన్నే గబగబా నడుచుకుని బాయిజమ్మ ఇంటి వద్దకు చేరుకోగా రంభ బయట కనిపిస్తుంది. సాయి పిలుస్తారు. ఆమె నమస్కరించగా రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, అమ్మ పనికిరాని వస్త్రం ఏదైనా ఉంటే ఒకటి తీసుకువచ్చి ఇవ్వు అనగా వెంటనే ఆమె, సాయి మీకు నేను కొత్త వస్త్రం తీసుకువచ్చి ఇస్తాను అనగా సాయి, లేదు పనికిరానిది ఇవ్వమ్మా చాలు అని అంటారు. ఆమె అలాగే అని చెప్పి తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇంతలో ఈ మాటలు ఆ పక్కనే ఉన్న కేశవిని అలా దగ్గరికి వచ్చి, ఏమైంది సాయి, ఎందుకు అలా ఆందోళనగా ఏదో కంగారు పడుతున్నట్టుగా కనిపిస్తున్నారు అనగా వెంటనే సాయి, కేశవ్, కొన్ని సందర్భాల్లో మనం అనుకోకుండా సమస్యల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ యొక్క పరిస్థితులను చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో రంభ అలా ఒక వస్త్రం తీసుకువచ్చి ఇచ్చి, ఏమిటి కేశవ్భాయ్ మీరు ఇక్కడికి వచ్చారు అని అడగ్గా వెంటనే అతను తాత్యాన్ని కలవడానికి వచ్చాను అనగా ఇంతలో ఆమె, ఇప్పుడే అతను ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళారు, కొంచెం సమయం ఉండండి అతను వస్తారు అని అంటుంది. వెంటనే సాయి ఆమె ఇచ్చిన వస్త్రాన్ని తీసుకొని అలా అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే అలా తాత్యా ఎలాగో లేరు కదా అని చెప్పి కేశవ్, సాయి నేను కూడా మీతో పాటు రావచ్చా అని అడగ్గా సాయి హా అలాగే అని చెప్పి అంటారు. అలా వాళ్ళు అక్కడి నుంచి నడుచుకొని వెళ్తారు. వైపు సుధా నాటక ప్రదర్శనని రిహార్సల్ చేస్తున్న ప్రదేశానికి చేరుకుని వారి స్నేహితులతో పాటు అక్కడ జరుగుతున్న రిహార్సల్ని అలా తిలకిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఒక వ్యక్తి శివుని స్వామి రూపంలో అక్కడికి చేరుకుని శివతాండవం చేయడం మొదలు పెడతారు. వెంటనే అతను అలా ఎగురుతూ ఉండగా చాలా సంతోషంగా శివతాండవం చూస్తున్న ఆమె మనసు పులకరించిపోయి ఒక్కసారిగా ఆమె మనసుకి తనకి కూడా నృత్యం చేయాలని అనిపిస్తుంది. వెంటనే ఆమె అలా ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను తనని తాను అదుపు చేసుకోలేదు. వెంటనే ఆమె చేతులు కాళ్ళు అలా ఆ యొక్క సంగీతానికి ఆడడం మొదలవుతాయి. మరోవైపు అలా కేశవ్ సాయితో పాటు ఒక ప్రదేశం వద్దకు చేరుకుంటారు. ఇంతలో ఆ యొక్క సాయి వెళ్ళే మార్గం ముళ్ళుతో నిండి ఉండగా వెంటనే కంగారు పడిపోతూ, సాయి ఈ చుట్టుపక్కల ప్రాంతమంతా ముళ్ళ పొదలతో నిండి ఉంది, మీరు ఇటువైపు వెళ్ళడం అంత క్షేమం కాదు, అసలు మీరు ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు, ఎందుకు మీరు ఇక్కడికి వెళ్ళాలని అభిప్రాయపడుతున్నారు, దానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి అలా రంభా ఇచ్చిన పాత వస్త్రంని 2-3 చీలికలుగా చీలుస్తారు. ఆ తర్వాత మిగతా దాన్ని కేశవ్కి అలా ఇచ్చి, నేను ఇప్పుడే వస్తాను, నీవు అప్పటి వరకు వేచి ఉండు అని అంటారు. వెంటనే అతను, సాయి ఈ మార్గంగా మీరు వెళ్ళడం అంత మంచిది కాదు, ఒకవేళ ఏదైనా గుచ్చుకుందంటే మీకు బాగా గాయమయ్యే ప్రమాదం ఉంది అనగా వెంటనే సాయి, చూడు కేశవ్, మన మార్గంలో ఇబ్బందులు ఉన్నాయని మనం వెనకడుగు వేయడం ఏమాత్రం సరియైనది కాదు. మనం చక్కగా అన్ని పనులని చూసుకోవాలి, విజయం సాధించాలంటే తప్పకుండా ముళ్ళ మార్గం అయినా కూడా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది అని అంటారు.
వెంటనే కేశవ్ సాయి మాటలకి ఎదురు చెప్పలేక మౌనంగా అక్కడే ఉండిపోతారు. ఇంతలో సాయి అలా లోపలికి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ముళ్ళ చెట్లు సాయి యొక్క చొక్కాకి అలా గుచ్చుకుంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను సాయి పట్టించుకోకుండా నెమ్మది నెమ్మదిగా అలా ముందుకు వెళ్తూ ఉంటారు. మరోవైపు సుధా అలా అక్కడ వస్తున్న సంగీతాన్ని వింటూ మైమర్చిపోయి ఆమె కూడా నృత్యం చేయడం మొదలు పెడుతుంది. అలా నృత్యం చేస్తూ చేస్తూ ఒక్కసారిగా పక్కనే ఉన్న శిలని తట్టుకొని అలా కింద పడుతుంది. ఆ తర్వాత ఆ శిల ఆమె కాలు మీద పడుతుంది. ఆమె చాలా పెద్దగా అరుస్తుంది. వెంటనే అక్కడ ఉన్నవారంతా కంగారు పడిపోతూ ఏమమ్మా ఇప్పుడు నీకు ఎలా ఉంది ఏమిటి అని చెప్పి అలా భయాందోళనకి గురయ్యి ఒక్కసారిగా ఆమె దగ్గరికి చేరుకొని ఆమెను పరామర్శించే పనిలో నిమగ్నమవుతారు. ఆమె ఏమీ మాట్లాడలేక కాలుని అలా గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఒక పిల్లవాడు వెంటనే వీళ్ళ తల్లిదండ్రులకి తెలియపరచడం క్షేమం అని చెప్పి అక్కడి నుంచి అమాంతం పరిగెడుతూ వెళ్ళిపోతారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న మహిళలు అలా ఆమెని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ విషయం అలా సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, చూడు సుధా, భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తారు. కొన్ని సందర్భాల్లో మనకి వచ్చే ఇటువంటి క్లిష్టమైన పరిస్థితుల్ని గుండె ధైర్యంతో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ యొక్క గాయం నీకు బాగా ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ కూడాను ఇటువంటి గాయాల్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తేనే జీవితంలో మనకి విజయం అనేది వరిస్తుంది. కాబట్టి ఈ నొప్పిని ఇప్పుడు నీవు భరించాల్సి ఉంటుంది అని అలా సాయి అంటూ ఉంటారు. మరోవైపు ఇంతలో ఈ విషయం అలా ఆమె తండ్రి వాసుదేవికి తెలుస్తుంది. వెంటనే అక్కడికి పరిగెడుతూ వచ్చి ఎలా ఉంది ఏంటి అని చెప్పి అలా పరామర్శిస్తారు. అయినప్పటికీ ఆమె మాట్లాడలేకపోవడాన్ని గ్రహించి దయచేసి ఈమెను ఇంటికి తీసుకుని వెళ్ళడానికి నాకు సహాయం చేయండి, కులకర్ణి సర్కార్ గారు కనీసం ఇప్పుడు గ్రామంలో కూడా లేరు, ఇప్పుడు ఈమెకు నేను ఎవరితో వైద్యం చేయించాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి, దయచేసి వైద్యుణ్ణి ఎవరైనా తీసుకువచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి అలా కంగారు కంగారుగా ఆమెను తీసుకొని ఇంటికి బయలుదేరుతారు ఇద్దరు ముగ్గురు సహాయంతో. కొంత సమయానికి ఒక వైద్యుడు ఇంటి వద్దకు చేరుకొని ఆమె కాలికి విపరీతమైన గాయం అవ్వడంతో ఆమెకి సపోర్ట్గా ఉండడం కోసం కర్రల్ని ఉపయోగించి ఆమె నిలదొక్కుకోవడానికి కావాల్సిన విధంగా ఒక కట్టు కడతారు. వెంటనే సుధా, నాన్నగారు నొప్పిని భరించలేకపోతున్నాను, విపరీతమైన నొప్పి కలుగుతుంది, నాకు చాలా బాధగా ఉంది అని అలా పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో తండ్రి, చూడమ్మా బాధపడవద్దు, తప్పకుండా నొప్పిని నేను అర్థం చేసుకోగలను అలా నెమ్మదిగా ఆమెని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఇంతలో వైద్యుడు, చూడండి నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను, ఇలా కొంచెం బయటకు వచ్చే ప్రయత్నం చేయండి అనగా వాసుదేవ్ అలాగే కాశీ ఇద్దరు బయటికి వెళ్తారు. వెంటనే వైద్యుడు, చూడండి ఇప్పుడు మీ అమ్మాయి పరిస్థితి చాలా కఠినంగా ఉంది, ఆమె ఒకవేళ నడవలేకపోవచ్చు కూడాను, నిజం చెప్పాలంటే భవిష్యత్తు మొత్తం ఆమె ఆ యొక్క కర్ర సపోర్ట్తోనే నడవాల్సిన పరిస్థితి నెలకొనవచ్చు. ఎందుకంటే ఆమె కాలికి విపరీతమైన గాయమైంది. ఆ గాయం తగ్గినప్పటికీ కూడాను లోపల ఉన్న వెముక అది సెట్ అవ్వడానికి చాలా సంవత్సరాలు పడుతుంది అనగా వెంటనే తండ్రి వాసుదేవ్, అంటే మీరు అసలు ఏం చెప్పాలనుకున్నారు? ఆమెకి ఇప్పుడు నయం అవ్వదా? ఆమె మరలా మామూలు స్థితికి చేరుకోదా అనగా వెంటనే అతను, చూడు సుధాకాలికి అయిన గాయం చాలా పెద్దది. ఇప్పుడు మీరు ఎంత కంగారు పడినా ఏమీ ఉపయోగం లేదు. ముందుగా మీరు జాగ్రత్తలు తీసుకొని ఉండి ఉండాల్సింది. ఎందుకంటే ఆమె ఇప్పటి నుంచి ఏ విధమైన పనులు చేసుకోలేదు. ఆమె ఎవరో ఒకరి సహాయంతోనే జీవితాంతం బతకాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే కాశీ చాలా ఆవేశంగా తమ్ముడితో, అర్థమైందా? నేను నీకు ఎందుకు చెప్పాను ఆమెను నాట్యం చేయించొద్దు అని చెప్పాను, అయినప్పటికీ కూడా వినలేదు. ఆమె ఇప్పుడు జీవితం అంతా మనకి భారం కాబోతుంది అని చెప్పి పెద్దగా అరుస్తాడు. ఇంతలో వాసుదేవ్, అన్నయ్య కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, ఒకవేళ ఈ మాటలు ఆమె వింటేను అనగా కాశీ చాలా ఆవేశంగా, వినని, ఇప్పటికైనా ఆమెకి విషయం తెలిసి వస్తుంది. ఇప్పుడు ఆమె తన జీవితాన్ని తాను భారం చేసుకోవడంతో పాటు జీవితం అంతా మనకు కూడా భారం కాబోతుంది. అసలు ఎన్నిసార్లు చెప్పినా వినలేదు, ఆమెని నాట్యం చేయవద్దు అని చెప్పాను. నాట్యం పక్కన పెట్టు, అసలు ఇప్పుడు ఆమె సరిగా నడవలేని స్థితికి దిగజారిపోయింది. ఇప్పుడు జీవితం అంతా ఆమె మనకి భారం కావడం, ఆమెకి మనం సేవలు చేసుకోవడమే సరిపోతుంది అని పెద్దగా అరుస్తూ ఉండగా లోపల నుంచి అలా మాటలు వినిపిస్తాయి. వెంటనే తండ్రి పరిగెడుతూ వెళ్ళి, ఏమైందమ్మా అనగా వెంటనే ఆమె, నాన్నగారు నేను నా కాలుని నొప్పి భరించలేకపోతున్నాను, నాకు కాలు కావాలి, నా కాలు లేకుండా నేను ఏం చేయలేను అని చెప్పి అలా పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే వైద్యుడు, చూడండి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఇప్పుడు నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, ఇప్పుడు నేను ఏమీ చేయలేను అని చెప్పి నేను రేపు మీకు ఒక ఔషధం తయారు చేసి ఇస్తాను, మీరు మా ఇంటికి వచ్చి ఆ ఔషధాన్ని తీసుకువచ్చుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే అలా ఆ అమ్మాయి, నాన్నగారు ఏదో ఒకటి చేయండి, దయచేసి నా కాలు నొప్పి విపరీతంగా ఉండి, దయచేసి నన్ను రక్షించండి, కాపాడండి అని చెప్పి అలా పెద్దగా ఏడుస్తూ. వెంటనే తండ్రి, కంగారు పడవద్దు, అంతా సమయానుసారం సర్దుకుంటుంది, మనం మరొక వైద్యుని సంప్రదిద్దాం అనగా వెంటనే కాశీ చాలా ఆవేశంగా, నీవు మరలా లేనిపోని ఆశలు ఎందుకు కలిగిస్తున్నావు వాసుదేవ్? నీ కూతురికి ఇప్పటికే వైద్యులు చెప్పారు కదా ఏం చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు అని. ఆమె ఇంతకుముందే నాట్యం చేయడం అనేది అసలు తన జీవితంలో భాగం చేసుకొని ఉండకపోయినట్టయితే ఇప్పుడు మనకి ఈ గతి పట్టి ఉండేదా? ఇప్పుడు మనం చెప్పినా కూడా వినకుండా మన మాటలు పెడచెప్పున పెట్టడం వల్లనే ఇదంతా జరిగింది. ఇప్పుడు ఆమె మనశ్శాంతి లేకుండా చేసింది మన అందరికీ. మనం ఆమె చక్కగా ఉన్నట్టయితే వివాహం జరిపించే వాళ్ళం, అత్తింటికి పంపించే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా మనకి గుదిబండలాగా అయ్యింది అనగా వెంటనే వాసుదేవ్, అన్నయ్య ఈ సమయంలో ఎందుకు మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు? దయచేసి నా కూతురికి అంతా సర్దుకుంటుందని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే మహిళ, చూడండి మరిది గారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వైద్యులు గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు మీరు ఆమెకు లేనిపోని ఆశలు కలిగించారు అంటే ఖచ్చితంగా ఆమె మరలా ఏదో నమ్మకం పెట్టుకుంటుంది. నిజానికి ఆమెని వివాహం చేసి పంపిస్తే మనకి ఒక బాధ తగ్గిపోయేది. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు గుదిబండలాగా అయి కూర్చుంది. చెప్పిన మాటలు పెడచెవిన పెట్టడం వల్లే ఇవన్నీ జరిగాయి. నీవే అసలు ఆమెని చెడగొట్టావు. నీవు మొదటి నుంచి ఆమెని అదుపులో పెట్టి ఉన్నట్టయితే ఇప్పుడు ఇంత దాకా వచ్చి ఉండేది కాదు పరిస్థితి అని అలా అన్న వదినలు ఇద్దరూ తిడతారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్తారు. వెంటనే సుధా, నాన్నగారు నేను మరలా లేచి నడవలేనా? ఇంతకు ముందులాగా నేను పరిగెత్తలేనా? నాట్యం చేయలేనా అని పెద్దగా ఏడుస్తూ అడుగుతుంది. దానికి సమాధానం చెప్పలేక అతను మౌనంగా ఉండిపోతారు. మరోవైపు కేశవ్, సాయి, సుధా కాలికి గాయమైంది. ఆమె విపరీతమైన నొప్పితో బాధపడుతుంటే స్వయంగా నేను కూడా చూశాను. ఆమె చాలా చక్కగా నాట్యం చేస్తుంది, అందరినీ అలరిస్తుంది. అటువంటి అమ్మాయికి ఇలా గాయమవడం ఏమాత్రం బాగోలేదు. ఆమెకి మనం సహాయం చేయగలవచ్చా అని అడగ్గా వెంటనే సాయి, చూడు, ప్రతి మనిషికి ఈ యొక్క భూమి మీదకి వచ్చిన తర్వాత ఎప్పుడోకప్పుడు ఏదో ఒక సమస్య అనేది వచ్చి పడుతుంది. ప్రతి సమస్యకి ఆందోళన పడకూడదు. తప్పకుండా పరిష్కారం వచ్చే వరకు ఎదురు చూడాల్సి ఉంటుంది. మన వంతు ప్రయత్నం మనం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అలా కేశవ్, సాయి ఆమెకి ఇప్పుడు ఎలాగా ఆ గాయం నయమవడానికి ఎంతకాలం పడుతుందో ఏమిటో అనగా వెంటనే సాయి, సుధా తన ప్రయత్నం ఎంతవరకు ముందుకు కొనసాగిస్తుందో అంతవరకు ఆమె ఖచ్చితంగా నాట్యం చేయగలుగుతుంది. అన్ని విధాలుగా ఆమె చేతుల్లోనే ఉంటుంది ఏదైనా అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సుధా నిద్రపోతూ ఉండగా ఇంతలో ఆమెకి కల వస్తుంది. ఇంటి ముందు నాట్యం చేస్తున్నట్టుగా అలా నాట్యం చేస్తూ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోయినట్టుగా వెంటనే అలా ఆమెకి కళ్ళ ఎదుట మొత్తం అలా మెదులుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంతలో సుధా ఆ పడిపోయిన తన యొక్క దేహాన్ని తానే పైకి లేపాలని చెప్పి అలా అడుగులు వేస్తూ ఆ యొక్క సపోర్ట్ కర్రతో ముందుకు వెళ్ళబోతుంది. అదే సమయానికి సాయి అక్కడికి చేరుకొని ఆ యొక్క కర్రని అలా తీసుకొని వెనుదిరుగుతారు. ఇంతలో సుధా, సాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో ఈ కర్రని తీసుకొని ఎందుకు వెళ్తున్నారు? నాకు మీరు సహాయం చేయాలి కదా, అది సహాయం లేకుండా నేను ఏ పని కూడా చేయలేను అని అలా అనగా వెంటనే సాయి, చూడు, ప్రయత్నం చేస్తే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. నీవు నీకు మార్పు తెచ్చుకోవాలన్న ఆలోచనతో ప్రయత్నం చెయ్యి అని అలా సాయి చెబుతారు. ఈ మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆమె నిద్రలేచి, అంటే ఇదంతా నా భ్రమ అనమాట అని అలా ఆమె ఆలోచిస్తూ తన కాలుని చూసుకొని, నాకే ఎందుకు ఇటువంటి పరిస్థితి నెలకొనింది, నేను మరలా తిరిగి ఎప్పుడు నేను నాట్యం చేయగలుగుతాను, నడవగలుగుతాను? మా నాన్నగారు చెప్పినట్టుగా మాటలు విని ఉన్నట్టయితే ఇప్పుడు ఈ గతి పట్టి ఉండేది కాదు. మా నాన్నగారికి ఇప్పుడు నేను ఇంకా భారమయ్యాను. అసలు నాలాంటి చెడ్డ మహిళ ఎవరు ఉండబోరనుకుంటాను. నేను అనవసరంగా వాళ్ళ అందరినీ బాధ పెట్టాను అని చెప్పి ఏడుస్తూ, నేను ఈ కాలి వలన వీళ్ళ అందరికీ నిజంగానే గుదిబండనయ్యాను, నాకు తగిన శిక్షే పడింది అని ఏడుస్తూ ఉంటుంది.
మరుసటి రోజు ఉదయం వాసుదేవ్ అలా వైద్యుడు సూచించిన విధంగా ఆ యొక్క ఔషధాన్ని తీసుకొని ఇంటికి నడుచుకొని వచ్చి అలా లోపలికి వెళ్ళబోయే సమయానికి బయట నుంచి సాయి పిలుస్తారు. వెంటనే అతను సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో సాయి సుధా ఏం చేస్తుంది అని అడుగుతారు. అతను చాలా బాధపడిపోతూ, సాయి ఇప్పుడు ఆమె పరిస్థితి మరీ దారుణంగా ఉంది, వైద్యుడు ఇచ్చిన ఈ యొక్క ఔషధాన్ని తీసుకువచ్చాను, కనీసం ఆమెకి తక్షణ ఉపశమనమైనా లభిస్తుందేమోనని ఏమీ చెప్పలేమంటున్నారు, ఎప్పుడు నడుస్తుంది ఏమిటి అనేది కూడా తెలియడం లేదు అనగా వెంటనే సాయి తన జోలీలోంచి ఒక నాణెం తీసి, ఇదిగో దీన్ని తీసుకో, దీని ద్వారా తప్పకుండా జీవితంలో మార్పు అనేది వచ్చి తీరుతుంది అనగా వెంటనే అతను సాయి దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుంది అని అడుగుతారు. ఇంతలో సాయి, చూడు ఈ నాణానికి రెండు వైపులు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా ఒక మనిషి జీవితంలో రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మంచి, రెండు చెడు. మంచి జరిగినప్పుడు మనకి అంత అనుకూలమైన పరిస్థితులు వస్తున్నాయని సంతోషంగా ఉండాల్సి ఉంటుంది. చెడు జరిగినప్పుడు ఖచ్చితంగా మంచి రోజులు మన జీవితంలో కూడా వస్తాయి అని మనం ఎదురు చూస్తూ ఉండాల్సి ఉంటుంది అని సాయి అలా చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో వాసుదేవ్ ఆ యొక్క నాణాన్ని తీసుకొని తన కూతురు దగ్గరికి అలా పరిగెడుతూ లోపలికి వెళ్తారు. ఇంతలో ఆమె చాలా బాధపడుతూ ఉండగా వెంటనే నచ్చజెప్పే ప్రయత్నం చేసి ఆమెకి, ఇదిగో వైద్యులు నీకోసం ఔషధం ఇచ్చారు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే ఆ అమ్మాయి, నాన్నగారు ఇక నేను ఎప్పుడు నా జీవితంలో నృత్యం చేయలేనా, ఈ నొప్పిని భరించలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది, నా స్నేహితులు అందరూ చెబుతూ ఉంటారు సాయి అందరికీ అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటారని, మరి నాకు కూడా సాయి సహాయం చేయొచ్చు కదా, నిజానికి మీ తర్వాత ఈ గ్రామంలో ఎవరైనా నన్ను ప్రోత్సహించారు అంటే అది కేవలం ఒక్క సాయి మాత్రమే. అటువంటిది ఇప్పుడు నేను ఇంత బాధపడుతున్నప్పటికీ కూడాను సాయి ఎందుకు నన్ను సహాయం చేస్తాను అని ప్రోత్సహించడం లేదు. నాకు నిజం చెప్పాలంటే సాయి ఇందాక కళ్ళలోకి వచ్చారు నిద్రపోతూ ఉండగా, వచ్చి నాకు ఉన్న ఈ చేతి కర్రని అలా తీసుకొని వెళ్ళిపోయారు. నాకు ఏమీ అర్థం కావడం లేదు. మీరే చెప్పారు కదా ఇలా ఉదయం పూట వచ్చిన కలలు నిజమవుతాయని, ఇప్పుడు దీన్ని బట్టి అసలు నేను ఏం అర్థం చేసుకోవాలి? ఈ కర్రని సాయి ఎందుకు నాకు దూరంగా తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేశారు, ఏమిటి విషయం అని అలా అడగ్గా ఇంతలో వాసుదేవ్, నేను కూడా ఇంటికి నడుచుకొని ఈ ఔషధం తీసుకొని వస్తూ ఉండగా సాయి నన్ను పిలిచి ప్రత్యేకంగా ఇదిగో ఈ నాణాన్ని ఇచ్చారు. సాయి చెప్పారు, దీనికి రెండు వైపులా ఉన్నట్టే ప్రతి ఒక్క మనిషి జీవితంలో రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, కొన్ని సందర్భాల్లో అనుకోకుండా మనకి ఏదైనా జరగడాని కీడు జరిగినా చెడు సంభవించినా అప్పుడు మంచి రోజులు వస్తాయని ఆశగా ఎదురు చూడాల్సి ఉంటుంది. అలాగే మంచి జరిగినప్పుడు తప్పకుండా అంతే మంచి జరుగుతుంది ముందు ముందు కూడా అని ఎదురు చూడాల్సి ఉంటుందని సాయి చెప్పారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే నీవు కూడా అతి త్వరలోనే మంచిగా కోలుకొని ఇంతకు ముందు స్థాయికి చేరుకుంటావని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇంకా ఎక్కువగా కంగారు పడవద్దు, అంతా నీకు మేలు జరిగిందని ఆశించు, ఏది ఏమైనా కూడా సాయి మీద నమ్మకం ఉంచు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలో అలా సాయి తాను ఇంతకుముందు ముళ్ళ కంపలు ఉన్న మార్గానికి నడుచుకొని వెళ్తారు కదా, అదే వైపు మరలా సాయి చేరుకుని అక్కడ విరిగి ఉన్న ఒక చెట్టుకి సాయి అలా గుడ్డ ముక్కలతో ఒక సపోర్ట్ అయిన కర్రని ఉంచి అలా సాయి కడతారు. ఇంతలో మరోవైపు అలా సుధా కాలికి అలా వైద్యుడు ఇచ్చిన మూలికలతో కూడిన ఔషధాన్ని లేపనంలాగా పూసి ఆమెకి సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో సుధా, నాన్నగారు నేను మరలా కోలుకోగలుగుతానా? నేను ఇంతకు ముందులాగా నడవగలుగుతానా? అసలు ఇదంతా సంభవం అవుతుందా అని అలా అడుగుతూ ఉండగా తండ్రి ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉంటారు. ఇంతలో మరోవైపు సాయి ఆ యొక్క కర్ర సహాయంతో చెట్టుకి సపోర్టుగా కట్టి, ఇప్పుడు ప్రస్తుతం నీకు ఈ సపోర్ట్ అవసరం, ముందు ముందు నీవు ఈ సపోర్ట్ లేకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాల్సిన పరిస్థితి అనేది ఖచ్చితంగా నీకు నువ్వే కలగజేసుకోవాల్సి ఉంటుంది. నీలో ఉండే ధైర్యమే నిన్ను గొప్పగా తీర్చిదిద్దుతుంది. నీవు తప్పకుండా అనుకూలమైన పరిస్థితులు వచ్చేలాగా ఎదురు చూసుకో అని చెప్పి అలా సాయి ఆ యొక్క చెట్టుతో మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.